హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వచ్చేసి ఒక చికెన్ రెసిపీతో వచ్చానండి. కుకింగ్ వీడియోస్ అడుగుతున్నారు కదా, దానికోసమే
chicken curry recipe share చేస్తున్నావా?
chicken curry recipe share చేస్తున్నా ఫ్రెండ్స్.
ఓకే, ఏమేమి పెట్టుకున్నావు ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్నానండి.
ఓకే
స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కోసి రెడీగా పెట్టుకున్నాను.
ఓకే, నెక్స్ట్ ఫస్ట్ ఏం చేయాలి దీంట్లో?
దీంట్లో మొత్తం ఇవి కలుపుకుందాం మనం. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొద్దిగా ఉప్పు, నెక్స్ట్ కారం. ఇవన్నీ మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలండి చికెన్కు పట్టేటట్టుగా. చూడండి, మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మంచిగా బాగా కలిపి పక్కన పెట్టేసేయాలా?
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కలిపేసాను. పక్కన పెట్టేసి కర్రీ అయితే చేసుకుందామండి.
ఇక్కడైతే చూడండి, కడాయి అయితే బాగా హీట్ అయింది. ఆయిల్ యాడ్ చేస్తున్నారు. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయింది. నెక్స్ట్ అయితే మసాలాలు యాడ్ చేస్తున్నారు. ఏంటి అవి?
గరం మసాలా కొద్దిగా, బిర్యానీ ఆకు, లవంగా, ఇలైచి, పట్ట, దాల్చిన చెక్క, ఒక పువ్వు కూడా వేసాను, బాగుంటుంది.
పువ్వు కూడా ఉందిగా.
షాజీరా.
సరే, నెక్స్ట్
నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డ.
సన్నగా కట్ చేసుకున్నావుగా.
నువ్వే కట్ చేసినావులే. చూడండి ఫ్రెండ్స్, ఆమె కట్ చేసిందని చెప్పడానికి సన్నగా మా పాపే కట్ చేసిందండి. పాప కొద్దిగా ఫీవర్ తగ్గిందండి, ఇంజక్షన్స్ అయిపోయినాయి, కోర్స్ అయితే ఇప్పుడైతే పర్వాలేదండి.
ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలా?
కొద్దిగా, మొత్తం కాకుండా కొద్దిగా
సరే, అయినా ఆనియన్స్ ఫ్రై అయిందా?
అయిపోయింది. చూతురా ఇక మంచి.
నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా,
పచ్చిమిర్చియా?
పచ్చిమిర్చి. ఇది ఇందులో ఆనియన్స్లోనే ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తుంది టేస్ట్ కర్రీ అనేది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. పోపులు వేసి
ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలా?
టూ మినిట్స్ అయితే మనం టమాటా వేసుకోవాలి నెక్స్ట్.
కొద్దిగా అయితే ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు అయితే యాడ్ చేస్తున్నారు. కొద్దిగా టమాటాలు కూడా ఒక రెండు నిమిషాలు మగ్గాలి.
అయితే మగ్గాలి.
చూడండి, ఇక్కడ టమాటాలు అయితే మగ్గిపోయాయి. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ కొద్దిగా చికెన్ మసాలా వేస్తున్నా. చికెన్ మసాలా వేసుకున్నాను, కొద్దిగా అంటే కొద్దిగా అండి. చూడండి స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ వేసుకుందాం.
ఆ ముక్కలు దాంట్లో వదిలేసినావు, అది చూసుకో.
వేస్తా వేస్తా కలుపుతున్నా మంచిగా.
ఎందుకు హడావిడి నువ్వు చేస్తున్నావు? నువ్వు చేసే చికెన్ కర్రీయే రోజు చేసేదే, రోజు తినేదేగా.
హడావుడి ఏముందమ్మా, కేజీ
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి.
పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇక్కడైతే బాగా మిక్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోవాలా?
వద్దు వాటర్ వద్దు, ఏమొద్దు, మూత వేసేద్దాం.
వాటర్ సరే, లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలంట.
పెట్టేసి
సిమ్ మీదనా మీడియం మీదనా?
కొద్దిగా ఫుల్ మీద పెట్టి తర్వాత సిమ్ మీద పెట్టేద్దాం.
చూడండి, ఇక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయింది కర్రీ వేసి అయితే లిడ్ పెట్టేసి మంచిగా దగ్గరకు అయితే కుక్ అవుతుంది.
ఎలా ఉంది?
ఇలా ఉందా? నేనేమైనా తిన్నానా? ఎలా ఉందంటున్నావు అప్పుడే? మళ్ళీ లిడ్ పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చూద్దాము.
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకున్నామండి. చూడండి కర్రీ
అయిపోయిందిగా, మంచిగా కుక్ అయింది చికెన్ కూడా.
అయింది.
నెక్స్ట్ ఏం యాడ్ చేసుకోవాలి ఇంకా?
నెక్స్ట్ ఏం లేదు, చికెన్ మసాలా వేసి దించేయడం. ఒక సగం నిమ్మకాయ వేద్దాం.
వెయ్యి మరి, చూస్తావు ఎందుకు? ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలానా కొద్దిగా.
చికెన్ మసాలా కొద్దిగా,
నెక్స్ట్ ఏంటిది?
కస్తూరి మేతి
కొద్దిగా.
కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర.
ఓకే, అయిపోయినట్టేనా? ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలా?
అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, chicken కర్రీ అయితే చూసారు కదా, రెడీగా అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో వస్తాను.